మా ఊరికి బండారు శ్రావణి ఎలక్షన్ల ముందు వచ్చినప్పుడు మేము నీటి సమస్య చాలా ఉన్నది మాకు. అప్పుడు మేడాన్ని అడిగినాం మేము. తర్వాత గెలిచిన తర్వాత మేడం మాకు గండికోట నీళ్లు తెప్పించినారు. తెప్పించినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి రుణపడి ఉంటాము.
ఈ గ్రామాలు, రెండు గ్రామాలకు నీటి సమస్య చాలా కొరతగా ఉన్నది. అది మేము బండారు శ్రావణి గారిని, అంబికా లక్ష్మీనారాయణ కలిసి ఈ సమస్యను తీర్చినాము. కానీ ఇంకా ముందు ముందు అన్ని సమస్యలు తీర్చడానికి వాళ్ళ సహకారంతో చేస్తాము. మా ఊరి నీటి సమస్య తీర్చినందుకు ఎమ్మెల్యే బండారు శ్రావణి గారికి, అంబికా లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు.
అన్నిటి మీద కూడా ఈరోజు నిధులు కేటాయించడంలో భాగంగా మనకు కూడా మిడ్ పెన్నార్ మోడర్నైజేషన్ని శాంక్షన్ చేసి మన రైతులకి కూడా ఆదుకునే పరిస్థితిని చూస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారికి ప్రజల తరఫున, రైతుల తరఫున, శింగనమల నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.